వైశాఖ మాసం ప్రారంభం మే నెలలో ఒక్కరోజైనా ఇలా పూజ చేస్తే పుణ్యం వస్తుంది శ్రీ మాత్రే నమ అందరికీ నమస్కారం వైశాఖ మాసం విష్ణుమూర్తికి మహా ఇష్టమైనది వైశాఖ మాసం ప్రాముఖ్యత ఏంటి ఈ మాసంలో చేయాల్సిన పనులేంటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి వైశాఖ మాసంలో మహావిష్ణువులను అలాగే సంపదల దేవతలైన లక్ష్మీదేవిని పూజిస్తారు వైశాఖ మాసం చాలా శక్తివంతమైనది ఈ సంవత్సరం మే ఇరవై మూడు వరకు వైశాఖ మాసం ఉంది కాబట్టి ఈ మే నెలలో మీరు చేసే పూజలకు మీరు పాటించే నియమాలకు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు ఈ వైశాఖ మాసంలో భక్తి పూర్వకంగా ఒక్కరోజైనా పూజ చేసినా సరే పుణ్య ప్రాప్తిస్తుంది ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో ఏది చేసినా చేయకపోయినా రావి చెట్టును ముట్టుకుంటే మాత్రం ఈ జన్మ ధన్యమైనట్లే ఎందుకంటే ఈ వైశాఖ మాసంలో అంటే మే ఇరవై మూడవ తేదీ వరకు లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టు పైన ఉంటారని పురాణాలు చెప్తున్నాయి కాబట్టి ఈ నెల రోజులలో ఏదో ఒక రోజున మీ ఇంటి దగ్గరలో ఉండే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకి మూడు ప్రదక్షిణలు చేయాలి ఈ వైశాఖ మాసంలో ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలంటే చాలా ఇష్టం కాబట్టి ఈ మే నెలలో పూజ చేసేవారు లక్ష్మీదేవి పటానికి ఎర్ర గులాబీలు పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది అన్ని మాసాల కంటే వైశాఖ మాసంలో చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది భగవంతుడి ఆశీర్వాదాలు పొందాలనుకునేవారు ఈ వైశాఖ మాసంలో దేవుడికి పూజలు చేస్తే మీ పూజకు కోటి రెట్ల పుణ్యాన్ని పొందవచ్చు తద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది ఆర్థిక ఇబ్బందుల నుండి త్వరగా బయటపడడం కోసం మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువులలో నెమలీకలు ఒకటి నెమలీకలు అంటే దేవతలకు చాలా ఇష్టం నెమలి ఈక ఎక్కడ ఉంటుందో అక్కడ సమస్త దేవతలు ప్రత్యక్షమవుతారంట కాబట్టి ఈ వైశాఖ మాసంలో మీ పూజ గదిలో నెమలి ఈకలను ఉంచడం వల్ల మీ సంపద పెరిగి అవకాశం ఉంది ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో బ్రహ్మముహూర్తంలో దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారంట కాబట్టి ఈ నెలలో ఏదో ఒక రోజున ఉదయం మూడు నుండి ఐదు గంటల మధ్యలో మీ ఇంట్లోని పూజ గదిలో చిన్న దీపం వెలిగించినా సరే సకల దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో కొన్ని నియమాలు తప్పక పాటించాలి ఈ నెలంతా మీ ఇంటి ముందు తప్పక ముగ్గు ఉండాలి ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో ఏదైనా ఒక శుక్రవారం రోజున రాళ్ళ ఉప్పును కొంటే మాత్రం చాలా మంచిది ఈ నెలలో రాళ్ళ ఉప్పును కొంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుందంట ఎందుకంటే మన హిందూ విశ్వాసాల ప్రకారం సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది సముద్ర గర్భంలో రాళ్ళ ఉప్పు కూడా ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవికి ఉప్పు అంటే ఎంతో ప్రీతి కాబట్టి ఎవరైతే లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ వైశాఖ మాసంలో రాళ్ళ ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఈ వైశాఖ మాసంలో నదులల్లో కానీ చెరువులలో కానీ బావుల వద్ద కానీ స్నానం చేస్తే చాలా మంచిది నదులలో స్నానం చేయడం కుదరకపోతే మీ ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే పుణ్యం లభిస్తుంది విష్ణువులకు ఇష్టమైన వైశాఖ మాసంలో కొన్ని శక్తివంతమైన మంత్రాలను చదివితే మాత్రం మీకు ఖచ్చితంగా ఫలితం కనిపిస్తుంది మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఈ వైశాఖ మాసంలో ఏదో ఒక రోజున ఇంట్లో పూజ చేసి ఓం హీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమ అనే మంత్రాన్ని మూడుసార్లు చదవాలి ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది కాబట్టి నమ్మకంతో చేసే పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి అలాగే మీ ఇంట్లో ఉన్న పిల్లలు బాగా చదువుకొని జీవితంలో మంచి స్థాయిలో ఉండాలంటే లేదా కొంతమంది పిల్లలు లేరని బాధపడతారు అలాంటి వారు ఈ చిన్న మంత్రం చదివితే చాలు మంచి ఫలితం కనిపిస్తుంది ఈ మంత్రం ఏమిటంటే ఓం కలి కృష్ణాయ నమ ఈ మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే మీ ఇంట్లో ఉన్న పిల్లలకు ఎలాంటి కష్టనష్టాలు రాకుండా మంచి స్థాయిలో ఉంటారు అలాగే పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది కుటుంబ క్షేమం కోసం ఓం నమో నారాయణాయ నమ అనే మంత్రాన్ని జపిస్తే ఈ కుటుంబంపై విష్ణుదేవుని ఆశీర్వాదాలు ఉంటాయి ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో తులసి మొక్క దగ్గర ఒక దీపం వెలిగిస్తే ఐశ్వర్యవంతులు అవుతారని ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు ముఖ్యంగా వైశాఖ మాసంలో మీరు చేసే దానాలకు చాలా పుణ్యం కలుగుతుంది ఏ చిన్న దానం చేసినా సరే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యాన్ని మూట కట్టుకుంటారు ముఖ్యంగా ఈ మాసంలో పశుపక్షాలను రక్షించాలి అందుకే ఈ మాసంలో పక్షుల కోసం నీటి తొట్లు ఏర్పాట్లు చేయడము చెట్లను రక్షించడము పక్షులకు ధాన్యాలు వేయడము నీరు అందించడం వంటి కార్యక్రమాలు చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటికి సంపదను ప్రసాదిస్తుంది సమస్త దానాల కంటే జలదానం చాలా గొప్పదని నమ్ముతారు ఈ మాసంలో ఎవరైనా బ్రాహ్మణులకు లేదా ఆకలితో అలమటిస్తున్న పశువులకు ఆహారం పెట్టి వారికి అంతులేని పుణ్యం లభిస్తుంది శాస్త్రాల ప్రకారం వైశాఖమంటే విష్ణు ప్రియమని అంటారు అందుకే ఈ మాసంలో పేదవారికి చెప్పులు దానం చేస్తే వైకుంఠానికి వెళ్తారని నమ్ముతారు ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో అక్షయ తృతీయ వస్తుంది ఈ సంవత్సరము మే పదవ తేదీన శుక్రవారం నాడు అక్షయ హృదయ వచ్చింది ఈ రోజున కనుక వెండి కానీ బంగారం కానీ కొనుగోలు చేస్తే మీకు అదృష్టం పెరిగి మీ ఇంట్లో సంపద ఉంటుంది బంగారం లేని వారు అక్షయ రోజున ఒక శివలింగం కానీ కొబ్బరికాయను కానీ తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజ చేస్తే చాలా మంచిది ఇలా చేయడం వల్ల దేవతలు సంతోషించి వారి ఆశీర్వాదాలు మీపై కురిపిస్తారు పూర్వ జన్మలో చేసిన పాపాల వల్ల ఈ జన్మలో మనం కర్మలను అనుభవించాల్సి వస్తుంది కాబట్టి పూర్వజన్మ పాపాలు తొలగిపోవాలంటే ఈ వైశాఖ మాసంలో నువ్వులు కానీ మామిడికాయలు కానీ వస్త్రాలు కానీ దానం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి ఈ దానాలు చేయడం వల్ల పూర్వజన్మ పాపాల నుంచి విముక్తి లభిస్తుంది ఈ నెల మొత్తం పూజలు చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని శాస్త్రం చెప్తుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని ప్రెస్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్